హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి ఇంట్లోనే ఓట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. మనం ఎక్కువసేపు ఆకలి కాకుండా చూస్తుంది, తిన్నామంటే ఎనర్జీ ఎక్కువసేపు ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు ఎలాంటి భయం లేకుండా తినొచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కాస్త చిటపట్లాడే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు చిటపట్లాడిన తర్వాత మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అవసరం లేదండి, కాస్త మగ్గితే సరిపోతుంది. దీంట్లో కాస్త పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచామంటే ఆనియన్స్ కొంచెం ఉడికిపోతాయి, మగ్గిపోతాయి. టాస్ చేసుకున్న తర్వాత దీంట్లో టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ ఎక్కువగానే పడతాయండి. టమాటోస్ ఎక్కువ వేసుకుంటే మనకు ఓట్స్ పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి టోస్ట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ మనం మూత పెట్టేసుకోవాలి. సిమ్లోనే చేసుకోవాలండి ప్రాసెస్ అంతా. వెజిటేబుల్స్ ప్రాపర్గా కుక్ అయ్యాయంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా టమాటో స్కిన్ సపరేట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో టేస్ట్కి మన టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ప్రాపర్గా టోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక గ్లాస్ ఓట్స్ తీసుకున్నాను. ఒక గ్లాస్కి మనము త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలండి. వన్ గ్లాస్ ఓట్స్కి త్రీ గ్లాసెస్ వాటర్, ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసాం కదా, మళ్ళీ ఒకసారి టోస్ట్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. వాటర్ ఒక బాయిల్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఓట్స్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని మిక్స్ చేస్తూ ఉండాలి, అలా విడిచిపెట్టేయకూడదు. టాస్ చేస్తూ ఉండాలి. మధ్యలో మూత పెడుతూ ఒక టూ మినిట్స్కి ఒకసారి అలా టాస్ చేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. చూడండి, టెక్స్చర్ చేంజ్ అయింది. ప్రాపర్గా టాస్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత చూడాలి. మనకు ఆ కన్సిస్టెన్సీ అర్థమైపోతుందండి చూసినప్పుడు.
చూడండి, ఇప్పుడు మన ఓట్స్ రెడీ అయిపోయాయి. మనం సర్వ్ చేసుకొని తినేయచ్చు. మీ అందరికీ కనుక నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.